అవునులే కదా, అదే. ఫ్రెండ్స్, మన ఎమ్మిగనూరు మార్కెట్లో దేశపు సీమ ఎద్దుల మన గుడికల వయసులో అనగా ఈరన్న గారి ఎద్దుల యొక్క బేరం అయితే హోరాహోరీగా జరుగుతుంది. ఏనా పళ్ళలో ఉన్నాయా ఇవి?
ఆరు బళ్ళపా.
రెండు కూడా ఆరులోనే ఉన్నాయా? ఏం చెప్తున్నారు కడి రేటు?
1.20 చెప్పాను.
1.20, 1,20,000, 1,20,000 చెప్తున్నారు. ఎంత కడుగుతున్నారు?
రెండు దాకా లక్ష కడుగుతా.
రెండు తక్కువ లక్షకి అడుగుతున్నారు. మరి ఫిక్స్ రేట్ అయితే?
లక్ష పైన ఏమంటే ఇచ్చేది.
లక్ష పైన ఏమొచ్చినా ఇచ్చేది అంటారు. నెంబర్ చెప్పండి మీది.
99.
99.
63.
63.
00.
00.
40.
40.
61.
61. ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికల్.
మన గుడికల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. గెలల భరోసా గ్యారంటీ. బాగున్నావా? రైట్. కాని కానా జరిగిన ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకైతే. జరుగుతుందంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి మరి బేరం అయితే జరుగుతుంది, మాట్లాడుతున్నారు. నెంబర్ అయితే ఉంది, నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్, మన సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.